ఎస్సీ వర్గీకరణ తీర్పు ప్రజాస్వామ్య గెలుపు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పుని పురస్కరించుకుని శేరిలింగంపల్లి నియోజకవర్గ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంబరాల్లో శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో వర్గీకరణ చేపడతామని అసెంబ్లీ సాక్షిగా స్పష్టం చేయడం జరిగిందని, ఈ ఉద్యమంలో ఎంతో మంది ప్రాణత్యాగం చేశారని, వారి త్యాగఫలమే ఈ రోజు ఇచ్చిన వర్గీకరణ సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు అని, ఈ తీర్పు కాంగ్రెస్ పార్టీ విజయమన్నారు. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు, డివిజనల్ అధ్యక్షులు, కార్యకర్తలు, మహిళలు, ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు, యూత్ కాంగ్రెస్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉదాంతాలు ఎన్నో చూసినాం. ఇప్పుడే అమ్మ శాంతమ్మ గారి కుటుంబ సభ్యులైనటువంటి చిలక ప్రభాకర్ గారు గురించి మన సమక్షంలో మరి విన్నవించుకోవడం జరిగింది. ఈ రోజు వారు బతుకున్నట్టుంటే, వారి యొక్క కలల సాకారమైనటువంటి రోజు వారు బతుకుండి ఆస్వాదించినట్టుంటే ఎంతో చక్కటి అనుభూతి ఉండేది అని చెప్పి భావోద్వేగానికి మరి వారు చెల్లించడం జరిగింది. ఈ విధంగా ప్రాణాలు కోల్పోయి త్యాగాలు చేసి పోలీస్ స్టేషన్లలో మరి వారిని అరెస్ట్ చేయబడి, తర్వాత లాఠీ దెబ్బలు తిని, మరి పోలీస్ వ్యాన్లలో వీళ్ళని ఎక్కించుకొని వెళ్ళి జైళ్ళలో పెట్టి అనేకమైనటువంటి ఉదంతాలు మనం చూడడం జరిగింది. అయితే ప్రత్యేకించి ఇప్పుడు ఏదైతే మన భరత్ గారు కానీ ఇతర వక్తలు ఏదైతే చెప్పడం జరిగిందో, ఈ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మరి పోరాట పోరాట పటిమతో పార్లమెంట్లో మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, చొరవ చూపించి, మరి మొన్న ఈ మధ్య కాలంలోనే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా బుక్ మరి పార్లమెంట్లో మరి లిఫ్ట్ చేసి రేజ్ చేపించి, ఇందులో ఉన్నటువంటి ఆస్పిరేషన్స్ కానీ, ఏదైతే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ కానీ ఏవైతే రిక్వైర్డ్ ఉన్నాయో అవన్నిటిని కూడా అమెండ్మెంట్ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ భారతదేశంలో అందరినీ సమానంగా అన్ని విధాలుగా గౌరవం కలిగే విధంగా మరి పార్లమెంట్ స్థాయిలో మనం అందరం కూడా కృషి చేయాలి.